లోక్‌సభ ఎన్నికల్లో పోటీ చేసేందుకు తెలంగాణకు చెందిన అగ్రి అధికారి వేతనంతో కూడిన సెలవును కోరుతున్నారు. యాదాద్రి భువనగిరికి చెందిన 43 ఏళ్ల వ్యవసాయ విస్తరణాధికారి ఏఈఓ పరశురాములు భోంగీర్ లోక్‌సభ నియోజకవర్గంలో పోటీ చేసేందుకు జీతం మరియు సర్వీస్ ప్రొటెక్షన్తో కూడిన 3 నెలల సెలవును అభ్యర్థించారు. ఎన్నికల్లో ఓడిపోయినా, గెలిచి 5 ఏళ్ల పదవీ కాలం పూర్తి చేసినా మళ్లీ ఉద్యోగంలో చేర్చుకోవాలని వ్యవసాయ శాఖ ప్రిన్సిపల్ సెక్రటరీకి పరశురాములు ఇచ్చిన దరఖాస్తులో అభ్యర్థించారు. ప్రభుత్వ సేవా నిబంధనల ప్రకారం ఏ ప్రభుత్వ ఉద్యోగి కూడా రాజకీయాల్లో పాలు పంచుకోకూడదు మరియు ఏ రాజకీయ పార్టీతో సంబంధం కలిగి ఉండకూడదు. అయితే ఎన్నికల్లో పోటీ చేసేందుకు సెలవు తీసుకునే హక్కు తనకు ఉందని ఏఈఓ అభిప్రాయపడ్డారు. మహిళలకు జీతంతో 6 నెలల ప్రసూతి సెలవులు ఇస్తున్నప్పుడు మరియు డిపార్ట్మెంట్లోని వ్యవసాయ డిప్లొమా హోల్డర్లు జీతంతో 4 ఏళ్ల పాటు అగ్రికల్చర్లో బీఎస్సీ చదవడానికి అనుమతిస్తున్నప్పుడు నాకు ఎందుకు ఇవ్వలేదు అని పరశురాములు అన్నారు. Thank you.